పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు చేస్తూ, ఐదు పూటల నమాజ్ చదువుతూ, తరావీ నమాజులు చదువుతూ, ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఈ పవిత్ర రంజాన్ మాసాన్ని జరుపుకుంటున్న ముస్లిం సోదరులకు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పోలీస్ స్టేషన్ సిఐ గడ్డం మల్లేష్ శుభాకాంక్షలు తెలియజేశారు.
రెండు రోజుల క్రితం రంజాన్ మాసం ప్రారంభమైంది. ఈ పవిత్ర రంజాన్ మాసంలో రెగ్యులర్ గా ప్రేయర్స్, అలాగే రాత్రిపూట తరాబీ ప్రేయర్స్ జరుగుతూ ఉంటాయి. ఆ, మన యొక్క రాష్ట్రం, మన యొక్క ప్రాంతంలో వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి జనాలు వచ్చేసి ఇక్కడ నివసిస్తున్నారు. కాబట్టి కుల మతాలకి, ప్రాంతాలకి అతీతంగా మనం అందరం ఇక్కడ నివసిస్తున్నాం. కాబట్టి ఒక మతాన్ని ఒకరు గౌరవించుకుంటూ, పరమతంపై పరమత సహనం పాటిస్తూ, ఒక మంచి సోదర భావంతో ఈ యొక్క పండుగలు సెలబ్రేట్ చేసుకోవాలని, గంగా జమున తహజీబ్ అనేది ఇంకా ఇప్పుడు మనం ఆ నానుడితో మనం ముందుకు వెళ్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా సంతోషకరమైన వాతావరణంలో రంజాన్ నిర్వహించుకోవాలని, అలాగే ఈ రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.